బేహద్ పరం మహాశాంతి. బేహద్ ఆత్మిక పరివారములకు, ఆత్మిక సోదరి సోదరులకు Bapuji Dashrathbhai Patel Telugu ఛానల్కు స్వాగతం. మనము ఈరోజు Jyoti prakash భాయ్ మరియు సాక్షి బెహన్ మధ్య జరిగినటువంటి సంభాషణ, సంకల్పాలు ఎందుకు నెరవేరటం లేదు, ఎన్నో ఆలోచనలు ఉంటాయి, ఎందుకు మనం అనుకున్నవి సంకల్పం చేసింది నెరవేరటం లేదు అనేటువంటి ప్రశ్న అందరి మనసులో మెదుగుతూ ఉంటుంది. దీనికి సంబంధించినటువంటి పాయింట్స్ మొన్న వీడియోలో కొద్దిగా విన్నాము. ఈరోజు కొన్ని తెలుసుకుందాము. ఇకపోతే సంకల్పము అంటే ఆత్మ యొక్క శక్తి అని విన్నాము. మనసు ఆకాశతత్వానికి చెందినది. ఆత్మ యొక్క ఊర్జాయే ఆకాశతత్వము. మనం చేసిన సంకల్పాలన్నీ ఆకాశతత్వంలో రికార్డింగ్ అయిపోతాయి. దాని అనుసారంగా కర్మ బంధన ఎలా ఉంటుందో అదేవిధంగా ఊర్జా ఉంటుంది వాళ్ళకి. అదేవిధంగా కర్మ బంధన లెక్కతోటే ఈ యొక్క హిసాబ్ కితాబ్ లెక్కాచారాలు తయారవుతూ ఉంటాయి. ఇకపోతే పశ్యంతి అని ఏదో నిన్న చెప్పారు కదా, అంటే ఏదైతే ఊర్జ ఆత్మ నుండి వస్తూ ఉంటుందో ఏ విధంగా వస్తూ ఉంది? ఆత్మ యొక్క ఊర్జ కారణ శరీరంలోనూ ఉంటుంది. కారణ శరీరం నుండి సూక్ష్మ శరీరంలోకి, తర్వాత స్థూల శరీరంలోకి వెళ్తూ ఉంటుంది. అయితే ఎప్పుడైతే మీకు మీరు ఈ కర్మ బంధనాల్ని సమాప్తి చేసుకోరో, డైరెక్ట్గా ఎంతవరకు అయితే కర్మ బంధన మీరు తయారు చేసుకునే స్టేజిలో బాపూజీ విషయం ఏదైతే ఉన్నదో దాన్ని అర్థం చేసుకున్నప్పుడు కారణ శరీరాన్ని క్లీన్ చేసుకోగలుగుతారు. బయట ప్రపంచంలో ఎవ్వరూ కూడా మీ కారణ శరీరాన్ని క్లీన్ చేయలేరు. మీకు సంకల్ప సిద్ధి కూడా లభించదు. ఏ విషయంలో అయినా సరే ప్రతి కర్మ బంధన ప్రతి ఒక్క వస్తువుతోటి, వ్యక్తులతోటి, వాతావరణంతో కర్మ బంధన ఉంటుంది. ఇది లా ఆఫ్ నేచర్. ఈ యొక్క లెక్కతోటి మనమే నడుస్తూ ఉంటాము. ఇది ఒక బంధన. అనేక జన్మల నుండి కొన్ని కర్మలు కూడా జరుగుతూ ఉంటాయి. ఈ లెక్కతోటే వారి లోపల సంస్కారం నిండి ఉంటుంది. ఏదైతే ఊర్జ తరంగాల రూపంలోకి వస్తూ ఉంటుందో అదే సంస్కారం ద్వారా కూడా బయట పడుతూ ఉంటుంది. ఈ యొక్క సంస్కారమే తరంగాలుగా వెలువడుతూ ఉంటుంది. ఏదైతే ఊర్జా ఉన్నదో దానిలో మిక్స్ అయిపోతూ ఉంటుంది. ఆ టైంలో ఆ యొక్క ఊర్జా బయటికి రావటం, మీకు సిగ్నల్స్ అనేది మెదడు నుండి సంకల్పాలు సిగ్నల్స్ వస్తూ ఉంటాయి. ఏదైతే మనం ఒక శబ్దం మాట్లాడుతూ ఉంటామో అవి తరంగాల రూపంలో సిగ్నల్స్ వెళ్ళిపోతూ ఉంటాయి. ఆ రూల్ లాగానే అవి కూడా సంస్కార రూపంలో శరీరం లోపల ఒక రూల్ లాగా, సంస్కృతి లాగా అవి పనిచేస్తూ ఉంటాయి. సంకల్పాలు చాలా హై లెవెల్లో ఉంటే మీకు అర్థమైపోతూ ఉంటుంది. కానీ కర్మ బంధన ఏదైతే ఉన్నదో ఇవన్నీ కూడా రికార్డింగ్ అయిపోతాయి. అందుకనే యాస్ట్రల్ రికార్డ్స్ అని ఆకాశతత్వంలో ఉంటాయి అని. ఏదైతే ఈ కారణ శరీరంలో ఉన్నాయో అవి ఇంటర్ఫియర్ మీ లోపలికి అవుతూ ఉంటూ ఉంటాయి. అది కైండ్ ఇంటర్నేషనల్గా ఉంటూ రెండింటి మధ్యన సూపర్ ఇమోజ్ చేస్తూ ఉంటుంది. సూపర్ ఇమోజ్ మిక్స్ చేయటము దాని లోపల నుండే మనం చూడటము. ఎంతవరకు అయితే మరి కారణ శరీరం ఛార్జ్ కాదో అంతవరకు మన సంకల్ప శక్తి మన లోపల నుండి వచ్చింది పని చేయకుండా ఉంటుంది. అసలైనటువంటి సంకల్ప శక్తి కూడా మీ ఆత్మలో పవరు, కారణ శరీరంలో పవరు ఛార్జీ కానంత వరకు కూడా ఆ సిద్ధి మీకు లభించదు. అంటే సంకల్ప సిద్ధి ఎప్పుడు కూడా మీరు ఆత్మస్వరూపంలో ఉంటూ ఉంటే, బుద్ధిలో జ్ఞానం గనక నిలుస్తూ జ్ఞానాన్ని ధారణ చేస్తూ ఉంటే, జ్ఞానం అర్థం చేసుకుంటూ ఉంటే దాని గురించే మనం సంకల్పం చేస్తూ ఉంటాము. అయితే ఒక వస్తువు కావాలని మనం సంకల్పం చేసినా అది ఎందుకు పొందటం లేదు అంటే, మీరు హయ్యెస్ట్ ఊర్జాతోటి సంకల్పం దృఢంగా చేసి విశ్వాసంతో మరి ఉంటే తప్పకుండా అది నెరవేరుతూ ఉంటుంది. కర్మ బంధన చాలా హెవీగా ఉంటుంది కొంతమందికి. బుద్ధిలో జ్ఞానం ఉన్నప్పటికీ కూడా ఆ యొక్క అవే రియలైజ్ అవుతూ ఉంటూ ఉంటారు. ఇకపోతే మనము కర్మ బంధన ఎంత తగులుకుంటుందో మనం కూడా చెప్పలేము.
ఇక మనసు అనేది ఇంకెక్కడికి నిలపలేకపోతారు, స్థిరంగా ఉంచలేకపోతారు. దీనివల్ల మనసు మరియు దాని యొక్క డైరెక్షన్లోకి వెళ్ళిపోతూ ఉంటుంది. మనసు యొక్క సంస్కారం యొక్క ఫోర్సు చాలా ఎక్కువగా ఉంటుంది. ఈ యొక్క తరంగాల రూపంలో అవి వస్తూ ఉంటాయి. అవి మొదలుకొని జ్ఞానము అర్థం చేసుకోవాలి. ఈ యొక్క సంస్కారము వశీభూతం కాకుండా ఉండటము, కర్మ ఏదైతే చేస్తూ ఉంటారో అది దృఢంగా ఉంటూ ఉంటుంది. ఫ్రీ will limit అయిపోతూ ఉంటుంది. ఈ యొక్క బంధన అప్పుడప్పుడు కూడా ఏమవుతుందో తెలియదు. ఇంతగా మీకు అర్థం కావటం లేదు. సరైనటువంటి విషయము గ్రహించాలి. ఇన్ని బంధనాలు ఉన్నప్పుడు దీనితో పాటు మనము ప్రతి ఇంట్లో విషయము కూడా ఫ్రీడమ్ కావాలి అని అందరికీ కోరుకుంటూ ఉంటారు. కానీ అది దృఢంగా ఉంటూ నేను దానికి అటెండ్ చెయ్యాలి అనుకున్నప్పుడు అది కర్మ బంధనగా తయారవుతూ ఉంటుంది. తప్పనిసరి గత్యంతరం అయ్యి అవి చేస్తూ ఉన్నా కూడా కర్మ బంధన తయారవుతుంది. కొన్ని మనం అవాయిడ్ చేస్తూ ఉంటాం, ఎక్కువ సంకల్పాలు నడుస్తూ ఉంటాయి. ఏ విధంగా కర్మ బంధన గురించి ఆలోచించమో అదే విధంగా ఇండిపెండెంట్గా ఉంటూ ఉంటామో ఏమీ చేయలేము. ఇండిపెండెంట్గా ఉండిపోతూ ఉంటాం. ఎంతవరకు అయితే సంకల్పాలు కర్మ బంధనాలు కట్ చేసుకోమో అంతవరకు ఈ సంస్కారాల రూపంలో ఈ కర్మ బంధనాలు సంకల్పాలు బయటికి వస్తూనే ఉంటాయి. అందుకని బాపూజీ చెప్పారు, ఎంతవరకు అయితే మీరు సంకల్ప సిద్ధి పొందరో అంతవరకు కూడా మీరు అనుకున్నవి కూడా నెరవేరవు. ఎంతెంతగా పవర్ని మీరు పొందుతూ ఉంటారో ఆల్మైటీ అథారిటీ నుండి సంకల్పం తీసుకుంటూ ఉంటారో అంతంతగా మీకు పవర్ అనేది లభిస్తూ ఉంటుంది. ఆత్మ ఇక్కడ నుండి వెళ్ళటం కూడా జరగదు. అంటే నేను జస్ట్ ఏ విధంగా చెప్తున్నాను అంటే దీని గురించిన డిస్కషన్ చాలా అవసరము అంటున్నారు జ్యోతి ప్రకాష్ భాయ్. ఈ డిస్కషన్ చేయటం కోసము ఏవైతే మనము మెడిటేషన్ చేస్తూ ఉంటామో ఈరోజు కూడా చెప్పడం జరుగుతూ ఉంటుంది. మనం ఆత్మ సాక్షాత్కారము ఎందుకు చేయలేకపోతున్నాము, పొందలేకపోతున్నాము?
అంటే ఇరుక్కుపోతున్నాము కర్మ బంధనాల్లో, స్వస్వరూపంలోకి పూర్తిగా స్థిరంగా ఉండలేకపోతున్నాం, సంకల్పాలను నిలపలేకపోతూ ఉన్నాం. ఎన్ని సంవత్సరాల నుండి బాపూజీ జ్ఞానం వింటూనే ఉంటాము. లేకపోతే కొందరు ఏదన్నా గురువును ఫాలో చేస్తూ ఉంటారు. వారిలో కూడా సుమారు మరి ఆత్మ జ్ఞానము లేని కారణం వల్ల బ్రహ్మ జ్ఞానము, బ్రహ్మాండం యొక్క జ్ఞానము, బ్రహ్మాండానికి అతీతమైనటువంటి జ్ఞానం అందరిలో కూడా చాలా తక్కువగా ఉంటుంది. అయితే ఆత్మ జ్ఞానము అని అందరూ అయితే చెప్తూనే ఉన్నారు, కానీ కొంచెం చెప్పడం బిగిన్ చేస్తారు. కానీ ఉపనిషత్తుల్లో ఏదైతే ఉందో దాని గురించి కూడా మాట్లాడుతూ ఉంటారు. వారు చదువుతూ ఉంటారు, దాని గురించి నిర్ణయం తీసుకుంటూ ఉంటారు. నాకు ఆత్మ సాక్షాత్కారం కాలేదు అనేవాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. ఆత్మ సాక్షాత్కారము చాలా ఒకే ఆసనం మీద కూర్చొని చేయాలా అంటారు. కానీ నిజంగా బేహద్దు జ్ఞానము ధారణ చేస్తూ ఉంటే ఆత్మ సాక్షాత్కారము పొందటము చాలా తేలికే అనిపిస్తుంది కొందరికి. ఇది అర్థం చేసుకోవాలి. ఈరోజు ఎవరైతే మరి మనము పాయింట్ని వింటూ ఉన్నామో, డిస్కషన్ చేస్తూ ఉన్నామో ఆత్మ సంబంధించినది, మిమ్మల్ని మీరు ఆత్మగా అనుకొని ఆత్మలో శక్తిని నింపుకునేటువంటి రోలు కర్మ బంధన అయితే ఉంటుంది. మనము 2 రోజులు ముందే ఒక ఎపిసోడ్ కూడా చేశాము. అంటే అక్కడ ప్రతి ఒక్క పాయింట్ పవరే అని తెలుసుకున్నాము. మానవ జీవితంలో 5 కర్మ బంధనాలు ఉంటాయి. ఇవే అన్నిటికీ మూలము అవుతుంది. అన్ని రకాల కర్మ బంధనాలు అనేవి ఎలా ఉంటాయి అంటే, ఒకటి సామాజిక ధార్మిక వ్యవహారంలో బంధనగా ఉంటుంది. మనం ఏదైతే ఉపనిషత్తుల్లో లోకవాసన అని అంటూ ఉంటామో, ఇవన్నీ కూడా బంధనాలు ఎంతవరకు అయితే మరి క్రాక్ కావో అంతవరకు కూడా ఈ యొక్క లోకని దాటుకొని వెళ్ళటం, ఈ లోక వాసనలు సమాప్తం కావు. ఇక ముందు కూడా మీకు పవర్ పొందాలి అంటే ఎక్స్ట్రా సాధన చేయాలి. ఆత్మశక్తి ఏదైతే ఉన్నదో అది మీరందరూ కూడా సాధన చేయాలి. ప్రాక్టికల్గా ఇది ఒక సైంటిఫిక్ విజ్ఞానమే. సైన్స్ సంకల్పము అన్నా ఆత్మ అన్నా కూడా ఎంతెంతగా మనము పరాశక్తిని పొందుతూ ఉంటామో, ఏ విధంగా పశ్యంతి శక్తిలోకి వస్తూ ఉంటామో, వైబ్రాలో వెళ్ళిపోతూ ఉంటూ ఉంటాము, లేక మాధ్యమంలోకి వస్తూ ఉంటాము. మనము బాహ్యంలోకి వెళ్లకుండా లోపల లోపలికి వెళ్ళగలుగుతాము. ఎంతవరకైతే విజ్ఞానము రీసెర్చ్ చేస్తూ ఉందో, ఈ విజ్ఞానం కూడా సిగ్నల్ ఏదైతే ఇస్తూ ఉందో, డిఫెక్ట్ అవుతూ ఉంటుందో, అది చూసినప్పుడు అర్థమవుతూ ఉంటుంది. ఇంతవరకు కూడా మనము ఈ యొక్క చర్చ ఎలక్ట్రాన్, ప్రోటాన్, న్యూట్రాన్ అనే బేసిక్ సైంటిఫిక్గా ఒక అణువులో ఉండేటువంటి శక్తులు, కణాలు అని మనం తెలుసుకున్నాం కదా. అదేవిధంగా ఫామ్లో కూడా పార్టికల్స్ సూక్ష్మంగా ఉంటూ ఉంటాయి. ఇది మాధ్యమంలోకి వస్తూ ఉంటాయి. దీని యొక్క అర్థం కూడా కైండ్ ఆఫ్ ఎనర్జీ. సూక్ష్మంగా మనం ఏదైతే వింటూ ఉన్నామో ఇది పరాశక్తి, అతీతమైన శక్తిగా ఉంటుంది, సూక్ష్మమైనది. సమీపంలోకి చేరుకున్న కొద్దీ మీకు అర్థమవుతూ ఉంటుంది. విజ్ఞానం దగ్గర కూడా ఈ టెక్నాలజీ లేదు. ఆకాశతత్వం ఏదైతే ఊర్జా ఉందో దాని గురించినటువంటి డిటెక్ట్ చేస్తూ ఉన్నారు. గ్రావిటీ ఫోర్సు అని ఏదైతే చెప్తూ ఉన్నారు అది ఆత్మ యొక్క శక్తే, పశ్యంతి యొక్క శక్తి, పశ్యంతి యొక్క తరంగము, పశ్యంతి యొక్క తరంగము. ఇప్పుడు ఈ విజ్ఞానం సైన్స్ వాళ్ళ దగ్గర ఈ టెక్నాలజీ లేదు అంటే అందుకని దాన్ని కేవలం అనుభూతి ద్వారానే పొందవచ్చు. యోగం యొక్క శక్తితోటి మన కారణ శరీరాన్ని అనుభవం ఎలా చేసుకుంటూ ఉంటామో, శాంతి స్థితిలో ఎంతవరకు అయితే అనుభవం అది అవుతూ ఉంటుందో అంతవరకు మనకు కూడా తెలియదు. చాలామంది అంటూ ఉంటారు మనము ఆత్మ ని చూడలేము ఎందుకు అని. ఇది అర్థం చేసుకోవాలి. ఆత్మ సాక్షాత్వం యొక్క స్టేజ్ ఏంటి, ఎంతవరకు అయితే ఈ స్టేజ్ని ఒప్పుకోరో దాని గురించి తెలుసుకోవటం కష్టం. ప్రయత్నం చెయ్యాలి. మీరు ఏ విధంగా ఆ గోల్ తెలుస్తూ ఉంటుందో ఆత్మ శక్తం అవుతూ ఉంటుంది. ఏ వస్తువైనా సరే విజన్లోకి వస్తూ ఉంటాము. ఆత్మ ఏం రుజువు చేస్తూ ఉంటుంది? ఈ స్టేజ్ యొక్క అనుభూతిని పొందండి.
ఏ స్టేజ్లో మీరు ఉన్నారో గ్రహించండి. మీకేం కావాలో, ఏ విధంగా పొందాలో గ్రహించండి. నేను నా యొక్క కారణ శరీరంను క్లీన్ చేసుకుంటున్నాను. నా లోపల ఏ యొక్క సంస్కారం ఇప్పటి వరకు బీజ రూపంలో పడి ఉన్నాయో అవి ఉండకూడదు. బీజము అంటే పూర్తిగా ఫ్రీక్వెన్సీలో ఉండిపోవటం. అంటే ఈ యొక్క ఫ్రీక్వెన్సీ సూపర్ ఇంపోజ్ చేస్తూ ఉంటుంది. అప్పుడప్పుడు పూర్తిగా సశక్తి స్థితిలోకి వెళ్ళిపోతూ ఉంటుంది. పరిస్థితులతో పాటు అది వెళ్ళిపోతూ ఉంటుంది. కొన్నిసార్లు పరిస్థితులు వచ్చినప్పుడు ఆ సంస్కారాలే డామినేట్ స్టేజ్లోకి వస్తూ ఉంటాయి. అకస్మాత్తుగా కూడా ఇవి పెరుగుతూ ఉంటూ ఉంటాయి. ఏ విధంగా ఫెసిలిటీ లభిస్తూ ఉంటుందో దాని అనుసారంగా కూడా బీజరూపి స్టేజ్ అనేది ఉంటుంది. ఏ యొక్క ఆయాం నుండి వచ్చామో దాని గురించి తెలుసుకోవాలి. కోపం వచ్చింది అంటే బీజంలో ఉంటేనే అది బయటికి వస్తూ ఉంటుంది. కోపం అయితే రోజు ఉండదు, రాదు. పరిస్థితులు వచ్చినప్పుడు అది జాగృతం అవుతూ ఉంటుంది. ఆత్మ ఊర్జాతో పాటు ఈ యొక్క సూపర్ ఇంపోజ్ బయటికి వస్తూ ఉంటుంది. ఆత్మ యొక్క ఊర్జ కథం అనేది కాదు. అందుకనే ఫస్ట్ ఆత్మ స్వయం మిమ్మల్ని మీరు తెలుసుకుంటే బాపూజీ జ్ఞానంలో స్వయం మీరు గ్రహించగలుగుతారు. ఆత్మను జాగృతం చేయాలి. పరమాత్మ స్వరూపం స్టేజ్కి ఉన్నతమైంది అని తెలుసుకొని పురుషార్థం చేయాలి. జ్ఞానం యొక్క మాధ్యమంతో మిమ్మల్ని మీరు ఎప్పుడైతే అనుభవం చేసుకుంటూ ఉంటారో ఈ సంస్కారం యొక్క సంచిత సంస్కారాలు స్వపరివర్తన చేసుకోగలుగుతూ ఉంటారు. అంటే స్వపరివర్తన కానిదే విశ్వ పరివర్తన కాదు. ఈ సంస్కారాలు పరిస్థితులు పరివర్తన ఎలా అవుతూ ఉంటాయో అవన్నీ కూడా ఆత్మ యొక్క మూల ఊర్జాని అనుభవం చేయిస్తూ ఉంటాయి. మూల ఊర్జ పరం శాంతి యొక్క ఊర్జ. ఈ ఊర్జాను ఎప్పుడైతే అనుభవం చేసుకోరో న్యాచురల్గా కాదో జబర్దస్తిగా కాకుండా అప్పుడు మరి అర్థమవుతూ ఉంటుంది, అనుభవం అవుతూ ఉంటుంది. భోజా తీసుకొని వచ్చాము, లేకపోతే లేదు. ఆటోమేటిక్గా మిమ్మల్ని మీరు కర్మ సంస్కారంను అర్థం చేసుకోండి. ఈ సంస్కారాలు పరివర్తన అనేది కావాలి. ఎనర్జీ హయ్యర్ ఎనర్జీలోకి రావాలి. ఆటోమేటిక్గా మనం అప్పుడు లాగుతూ ఉంటూ ఉంటాము.
అవి బయటికి ఏదో రూపంలో ప్రకటితమవుతూ ఉంటాయి. అప్పుడు మనం ఏం చెయ్యాలి? వాటిని చూస్తూ ఉండాలి. ఎప్పుడైతే గోడ అడ్డంగా ఉందో దాన్ని తొలగిస్తేనే కదా అవతలి ఉన్నటువంటి అన్నీ కనిపించేది, వెలుతురు కూడా పడేది. అదేవిధంగా మీ మనసు లోపల ఉన్నటువంటి గోడలన్నీ తొలగించుకోవాలి. అప్పుడు మీరు ఆత్మ యొక్క ఊర్జాని అనుభవం పొందగలుగుతారు. ఈ యొక్క స్టేజ్లో ఎంతవరకు అయితే అనుభవం కాదో అంతవరకు కూడా ఫీల్ పొందలేరు. ఆత్మ సాక్షాత్కారము ప్రాసెస్ స్టార్ట్ కానే కాదు. ఈ స్టేజ్ వరకు తెలుసుకునే పురుషార్థం చెయ్యాలి, బుద్ధితోటి పురుషార్థం చెయ్యాలి, ఉంచుకోవాలి. ఏ సుఖము ప్రాప్తి పొందాలి అంటే పరం శాంతి, పరం సుఖం, పరమానందం రావాలి అంటే కర్మ బంధన ఏదైతే ఉందో దాన్ని తొలగించుకుంటే మీరు హల్కా హల్కా అయిపోతారు. తేలి తేలిక అయినప్పుడు ఆ ఊర్జ మీకు అనుభవం అనేది అవుతూ ఉంటుంది. నెమ్మది నెమ్మదిగా ఈ యొక్క అనుభూతి పొందటంతో మనము మన శక్తికి జ్ఞానం ద్వారా, యోగం ద్వారా కూడా పొందుతూ ఉంటూ ఉంటాము. కాబట్టి ఇప్పుడు మనము తెలుసుకోవాల్సింది, గ్రహించాల్సింది కూడా బేహద్దు జ్ఞానము అని అర్థం చేసుకోండి. బేహద్దు జ్ఞానం ద్వారా మీరు మీ లక్ష్యాన్ని చేరుకోగలుగుతారు. బేహద్దు ప్రాప్తి అనేది కూడా మీరు పొందగలుగుతూ ఉంటారు. కాబట్టి మీకు ఈ యొక్క విషయం ఇంకా లోతుగా తెలుసుకోవాలి అంటే Bapuji Dashrathbhai Patel Telugu ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ని ప్రెస్ చేస్తే నోటిఫికేషన్ రూపంలో అవి మీకు అందుతూ ఉంటాయి. ఈ ఛానల్ ద్వారా, మరి బాపూజీ తెలుగు ఛానల్ ద్వారా మీరు ఎంతో అద్భుతమైన జ్ఞానము ప్లేలిస్ట్లో కూడా ఉన్నది. నెంబర్ వారీగా మీరు ఏ టాపిక్ కావాలో అది టైప్ చేస్తే ఆ వీడియో బయటికి వస్తుంది. చూడండి, ధారణ చెయ్యండి, మీ ఊర్జాని పెంచుకోండి. పరం మహాశాంతి. నమస్తే, ధన్యవాదాలు.